Social media sensation kumari aunty food స్టాల్కు ఏకంగా ముఖ్యమంత్రే రానున్నారు. ఈ మేరకు త్వరలోనే ఫుడ్ స్టాల్ను సీఎం రేవంత్ రెడ్డి విజిట్ చేస్తారని తెలంగాణ సీఎంఓ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అసలు ఏం జరిగిందంటే, 2 లివర్ కర్రీ ఎక్స్ట్రా 1000 రూపీస్ అనే డైలాగ్తో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అయ్యి హైదరాబాద్ ఐటీసీ కోహినూర్ పక్కన చిన్న ఫుడ్ స్టాల్ నడుపుతున్న kumari aunty విపరీతమైన పాపులారిటీని సంపాదించారు. అయితే అదే టైంలో ఇంటర్వ్యూల కోసం మీడియా, యూట్యూబర్స్ ఆమె ఫుడ్ స్టాల్లో భోజనం టేస్ట్ చేసేందుకు విపరీతంగా వస్తున్న కస్టమర్లతో ఐటీసీ కోహినూర్ పరిసర ప్రాంతాల్లో విపరీతంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. దీనిపై స్పందించిన ట్రాఫిక్ పోలీసులు kumari aunty ఫుడ్ స్టాల్ను అక్కడి నుంచి తరలించాలని నోటీసులు ఇచ్చారు. దీనిపై సోషల్ మీడియాలో పోలీసుల మీద తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. ఈ వార్త సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా వెళ్ళింది. దీనిపై స్పందించిన సీఎం kumari aunty తన ఫుడ్ స్టాల్ను పాత చోటనే కొనసాగించుకునేలా చూడాలని, నోటీసులు వెనక్కి తీసుకోవాలని డీజీపీని ఆదేశించారు. ఈ మేరకు CM Revanth Reddy CPRO Ayodhya Reddy tweet చేశారు. అంతేకాదు, త్వరలోనే kumari aunty ఫుడ్ స్టాల్కు తనే వచ్చి ఫుడ్ టేస్ట్ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు కూడా తెలుస్తోంది. ఇదే కదా కాంగ్రెస్ చెబుతున్న ప్రజాపాలన అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు సీఎం రేవంత్ నిర్ణయాన్ని ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో ట్వీట్స్ పెడుతున్నారు.
ఆంటీ బాగున్నారా?
గుత్తొంకాయ ఉన్న ఏదైనా ఏదో ఒక
మీరు కూడా వెజిటేరియనా?
ఇంట్లో మంచిగా ఆపుకొని తినేవాళ్ళు.
ఆంటీ బాగున్నారా?